హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే బూడిద గుమ్మడికాయ పెసరపప్పు కూర చేసి చూపించబోతున్నాను. రైస్లోకి రోటీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా కొద్దిగా పెసరపప్పు అరగంట సేపు నానబెట్టుకొని ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. పలుకులుగా ఉండేటట్టే ఉడికించుకోండి, పప్పు మెత్తబడకూడదు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఇంగువ, అలాగే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, 4-5 వెల్లుల్లి దంచినవి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకోండి. కారానికి తగినట్టే పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక ఆనియన్ తీసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు త్వరగా మగ్గిపోతే మనకి ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో ఎటువంటి కారం అది ఏమీ యాడ్ చేయట్లేదు. కారం కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా కొబ్బరి పాలు వేసుకొని దగ్గర పడే వరకు కుక్ చేసుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. ఇందులో కొబ్బరి పాలు వేసిన తర్వాతే మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా మిరియాల పొడి, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి వేడివేడిగా అన్నంలోకి, రోటీలోకి కూడా చక్కగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.